విజయవాడలో అక్కడక్కడ చిన్న చిన్న గుహలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం మధు గార్డెన్ దాటగానే ఇక్కడ ఒక గుహ కనిపిస్తుంది. ఇది అత్యంత ప్రాచీనమైనటువంటి గుహ. చూసారా, మొగల్రాజపురం గుహలు అని ఉంది చూసారా. ఇది ఐదవ శతాబ్దానికి చెందినటువంటి గుహ. ఇవి మొత్తం విజయవాడలో ఐదు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలయాలు అన్నమాట. అప్పటి రాజులు ఈ గుహల్లో విగ్రహాలను ప్రతిష్ఠించి పూజలు అవి చేసేవారు. అయితే ఈ అత్యంత ప్రాచీనమైనటువంటి ఈ గుహ దేవాలయాల అసలు పేర్లు అయితే తెలియవు. పంతొమ్మిదవ శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దపు పురావస్తు శాస్త్రజ్ఞులచే కనుగొనబడిన ఈ పే ఈ ప్రాంతానికి అప్పట్లో తూర్పున ఉన్న గ్రామం పేరుతో వారు పిలిచేవారు. తర్వాత మొఘల్ సామ్రాజ్యానికి చెందిన ఔరంగజేబు గోల్కొండ సుల్తానేట్ను తొలగించిన తర్వాత స్పష్టంగా అంటే పదిహేడవ శతాబ్దం మరియు పద్దెనిమిదవ శతాబ్దం ప్రారంభంలో వీటికి ఈ ప్రాంతానికి పేరు మార్చారు. చూసారా, ఇక్కడ తాళం వేశారు పురావస్తు శాస్త్ర అధికారులు. ఎక్కడ లోపలికి <clears throat> ఇవి ప్రాచీనమైన గుహలు కాబట్టి వీటి లోపలికి ఎలో లేదనమాట. మొత్తం అంతా చుట్టూతా ఈ ప్రాంతం చుట్టూతా ఈ గుహ చుట్టూతా కూడా ఫెన్సింగ్ నిర్మించారు. ఎందుకంటే ఆకతాయిలు కొంతమంది ఈ యొక్క చరిత్రకు నిదర్శనమైనటువంటి ఈ పురాతనమైనటువంటి ఈ నిర్మాణాలని ధ్వంసం చేస్తున్నారు. అందుకనే పురావస్తు శాస్త్ర అధికారులు వీటిని చాలా కాపాడుకుంటూ వస్తున్నారు. విజయవాడకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ గుహల్ని సందర్శించండి. చాలా అద్భుతంగా ఉంటాయి. మనం లోపలికి వెళ్ళకపోయినా బయట నుంచి చూసినా కూడా అప్పటి రాజుల చరిత్ర ఎలా ఉంది ఏంటి అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.